రిపబ్లిక్ డే సందర్భంగా నంద్యాల కాస్మోపాలిటన్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నంద్యాల మరియు కర్నూలు జిల్లాల బ్యాడ్మింటన్ (షటిల్) డబుల్స్ మరియు మిక్స్డ్ త్రిబుల్స్ టోర్నమెంట్ జనవరి 18, 19 తేదీలలో ఉదయం 6.00 గంటల నుండి రాత్రి 11.00 గంటల వరకు ఫ్లడ్ లైట్స్ వెలుతురులో క్లబ్ ఆవరణంలో పోటీలు నిర్వహించబడతాయని కావున ఆసక్తి గల క్రీడాకారులు తమ యొక్క ఇద్దరి పేర్లను నమోదు చేసుకుని పోటీలను జయప్రదం చేయవాలని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పోటీలకు సంబంధించిన పాంప్లెట్స్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ టోర్నమెంట్ లోని పాల్గొనే జట్లు ఈ నెల 16వ తేదీలోగా తమ ఎంట్రీలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు.
మిత్రులు, షటిల్ ప్లేయర్లు, టెన్నిస్ ప్లేయర్లు, క్లబ్ మెంబర్లు, పాత్రికేయులు, సోషల్ మీడియా వాళ్ళు, కేబుల్ మీడియా వాళ్ళు, అందరికీ నమస్కారం. నంద్యాల కాస్మోపాలిటన్ క్లబ్లో భాగంగా ఇక్కడ కేవలం క్లబ్ మాత్రమే కాకుండా టెన్నిస్ కోర్ట్ ఉంది, షటిల్ కోర్టులు ఉన్నాయి, టోర్నమెంట్లు జరుగుతూ ఉంటాయి. దాదాపు ప్రతి సంవత్సరం కానీ లేదా 2-3 సంవత్సరాలకు ఒకసారి కానీ టోర్నమెంట్ జరుగుతున్నాయి. షటిల్ టోర్నమెంటు ఇప్పుడు 18, 19 తేదీల్లో ఉమ్మడి కర్నూలు జిల్లా, అంటే ప్రస్తుత కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలలో కలిపి అందరూ ప్లేయర్లు దాదాపు ఒక 100 జట్లు పాల్గొనబోతూ ఉన్నారు. ఈ టోర్నమెంట్ని నంద్యాల కాస్మోపాలిటన్ క్లబ్బు ఆధ్వర్యంలో మన వాళ్ళందరూ క్రీడాకారులు జరుపుతూ ఉన్నారు. ఎంతో సంతోషించవలసిన విషయం. క్రీడాకారులకు ప్రోత్సాహం కలిగించడమే కాకుండా క్లబ్ కేవలం పేకాట కోసమే కాకుండా మిగిలిన కార్యక్రమాలు, సోషల్ సర్వీస్ కార్యక్రమాలు కూడా ఈ క్లబ్లో జరుగుతున్నాయి. లేకపోతే దురదృష్టవశాత్తు గత కొన్ని సంవత్సరాలుగా క్లబ్బు పూర్తిగా పనిచేయట్లేదు. క్రీడా వ్యవహారం మాత్రం జరుగుతూ ఉంది. క్లబ్ మూసివేయబడినప్పటికీ అన్ని క్రీడలు, టెన్నిస్ అయితేనేమి లేదా షటిల్ అయితేనేమి, మిగిలిన కార్యక్రమాలు యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఈ టోర్నమెంటు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా బాగా జరగాలని, అందరి క్రీడాకారులకి ఒక స్ఫూర్తిని ఇవ్వాలని కోరుకుంటూ నేను ఇంతటితో విరమిస్తాను.
2025వ సంవత్సరము రిపబ్లిక్ డే సందర్భంగా నంద్యాల కాస్మోపాలిటన్ క్లబ్ నందు షటిల్ మరియు టెన్నిస్, లాన్ టెన్నిస్ టోర్నమెంట్స్ జరపడానికి మన కాస్మోపాలిటన్ క్లబ్ నిర్వాహకులు మరియు ప్రెసిడెంట్ గారు, మిగతా కార్యనిర్వాహక సభ్యులందరూ కలిసి నిర్ణయించారు. ఈ టోర్నమెంట్ సజావుగా జరగాలని క్రీడాకారులకు విన్నపం చేస్తూ అందరూ పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
2025 రిపబ్లిక్ డే సందర్భంగా నంద్యాల కాస్మోపాలిటన్ క్లబ్లు ఆవరణలో షటిలు మరియు టెన్నిస్ టోర్నమెంటు జరిపించడానికి అందరూ ప్లేయర్స్, షటిల్ ప్లేయర్స్ అయితేమి, టెన్నిస్ ప్లేయర్స్ అయితేమి, కమిటీ వాళ్ళు అయితేమి కృతనిశ్చయంతో దీన్ని ఎటైనా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో జరపడానికి నిశ్చయించినారు. కాబట్టి ఈ టోర్నమెంట్ అంతా కలిసి జయప్రదం చేయాలని చెప్పేసి నంద్యాల పట్టణ వాసులకు, కర్నూలు జిల్లా పట్టణ వాసులకు, కర్నూలు జిల్లా మొత్తం అందరికీ, ఉమ్మడి జిల్లాల ప్రజలకు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కార్యవర్గ సభ్యులు, అలాగే members, president, secretary, sports secretary అందరి యొక్క సహాయ సహకారాలతోటి మేము ఈ రిపబ్లిక్ డే సందర్భముగా 18, 19 తేదీలలో ఉమ్మడి జిల్లాల టోర్నమెంట్ కర్నూలు, నంద్యాల ఈ టోర్నమెంట్లో ప్రతి ఒక్క క్రీడాకారుడు పాల్గొనవచ్చును. అవుట్డోర్, ఇండోరు, తర్వాత అకాడమీ ప్లేయర్స్ అనేటువంటి తారతమ్యం లేకుండా ఎవరైనాను పాల్గొనవచ్చు. దీంట్లో 5 కేటగిరీస్ ఉన్నాయి. 30 బిలో ఒక కేటగిరీ, 30+ ఒక కేటగిరీ, 40+ ఒక కేటగిరీ, 50+ ఒక కేటగిరీ. అలాగే మిక్స్డ్ త్రిపుల్స్ 30+ ఒకరు, 50+ ఒకరు, 60+ ఒకరు. ఈ రకంగా 5 కేటగిరీలు. ఒక్కొక్క కేటగిరీకి వచ్చేసి 13,000 రూపాయలు ప్రైజ్ మనీ. ఈ ప్రైజ్ మనీ మొత్తం 65,000 రూపాయలు వచ్చేసి మిద్దే శివరాం గారు, ఆర్జిఎం విద్యా సంస్థల అధినేత మిద్దే శివరాం గారు స్పాన్సర్ చేస్తున్నారు. వారికి మా క్లబ్ తరపు నుంచి ధన్యవాదాలు. అలాగే మా యొక్క club members, shuttle players, tennis players అందరూ కూడా వారి యొక్క తోచిన సహకారంతో కాంట్రిబ్యూషన్ చేసుకుని ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేయాలని చెప్పేసి అందరూ కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారు. కరోనా తర్వాత నుంచి మాకు ఏ టోర్నమెంట్ జరగలేదు. గతంలో కూడా ఒక 4 టోర్నమెంట్లు జరిపించాము బ్రహ్మాండంగా. ఏమి ఇంతవరకు రిమార్క్ అనేది లేదు. ఈసారి కూడా అందరం కలిసికట్టుగా చేయాలి అనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎంట్రీ ఫీజులు 16వ తేదీ లాస్ట్, 16వ తేదీ లాస్ట్, 18వ తేదీ నుంచి టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ క్రీడాకారులు, క్రీడాభిమానులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ పోటీలను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.